Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీ నా మాటలు నువ్వు వినగలుగుతున్నావు అంటే ఈ sai అనుగ్రహం నీకు పూర్తిగా ఉందనే అర్థం. కాదు అనకుండా తప్పకుండా విను, నీకైనది నీకు చేర్చే తీరుతాను అని చెప్పి బాబాగారు మనకొక మంచి శుభవార్త తీసుకొచ్చారండి. ఆ మాటలు ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారి మాటలు వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకేం చెప్తున్నారు అంటే, బిడ్డ, నన్ను నువ్వు హృదయపూర్వకంగా ప్రేమిస్తూ భక్తితో నన్ను ఆరాధిస్తూ ఉన్నావు. అలాంటి నీకు నేను తప్పకుండా మంచి చేయకుండా ఎలా ఉంటాను? నీ యొక్క కోరికలు తీర్చి నీ యొక్క కష్టాల నుంచి నిన్ను విముక్తుని చేసి నీకు ఎలాంటి ఆటంకాలు లేని జీవితాన్ని కల్పిస్తాను. కానీ నువ్వు చేయవలసింది కొంచెం సహనంతో ఉండటమే. ఆ సహనంతో ఉన్నావంటే నీకు తప్పకుండా విజయం అనేది వరుస్తుంది. నేనున్నాను అని నువ్వు నమ్మితే చాలు, నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్ని నింపి నిన్ను ముందుకు నడిపించే శక్తిగా నేనుంటాను. కష్టపడి చదివిన వాడికంటే కష్టాలు పడి చదివిన వాడికి విలువ బాగా తెలుస్తుంది. అలాంటి విలువ నీకు తెలవాలని కొన్ని కొన్ని కష్టాలు నీ జీవితంలో వస్తూ ఉంటాయి. వాటిని దాటినప్పుడే నువ్వు అందుకున్న ఫలితం అనేది ఎంతో గొప్పగా విలువైందిగా ఉంటుంది. నీకు సంతోషాన్ని ఇస్తుంది, అది నిరంతరం అవుతుంది. అంతేకాకుండా నీ మీద నీకు గర్వంగా కూడా ఉంటుంది. ఇతరులు వేలెత్తి చూపలేనంతగా నువ్వు మంచి స్థాయిలో ఉంటావు, నీ విలువ పెరుగుతుంది. ఈ sai ఎల్లప్పుడూ కూడా నిడారంబరగా ఉండమని చెప్పారు. ఒక్కోసారి నీ దైవ సేవలో కూడా ఆడంబరాలు పోయి నిజమైన ప్రేమకు భక్తి దూరం అయిపోతుంది. కాబట్టి నిజమైన భక్తి మాత్రమే నన్ను నేను కోరుకునేది. నీవు దేనికైతే ఆందోళన చెందుతున్నావో ఆ ఆందోళన చెందే కారణాలన్నీ కూడా పటాపంచలు చేస్తాను. సుఖము, దుఃఖము, లాభము, నష్టము అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగమే. కానీ ఈ రెండింటిని నువ్వు అనుభవించినప్పుడు జన్మ యొక్క ప్రాముఖ్యత తెలుసుకుంటావు. కాబట్టి ఇప్పుడేదో నువ్వు బాధపడ్డావు, నీకు నొప్పి తగిలింది అని ఎప్పుడు కూడా కృంగిపోవద్దు. ఆ నొప్పి మాయమవుతుంది, నీకు పడిన గాయము ఆరిపోతుంది. నీకు నొప్పి మరియు ఇబ్బంది కలిగించేవారు ఎల్లప్పుడూ కూడా వాటిని వారి మీద నువ్వు కృతజ్ఞతతో ఉండు. ఎందుకంటే ఈ విధంగా నీకున్న కర్మలు, పాపాలు వాళ్ళు కొంచెం శుభ్రం చేయటానికి నీకు సహాయం చేస్తున్నారు అని గుర్తు తెచ్చుకో. మరియు ఇది నీ కోసం మోక్ష మార్గాన్ని కూడా నీకు ముక్తిని తెరుస్తుంది. వాళ్ళ మీద ఎప్పుడు కూడా కోప్పడవద్దు. వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు, కానీ నువ్వు మాత్రం ఇతరులకు మంచే తలుస్తూ ఉండు. భగవంతుడు నీకు మంచి తలుస్తాడు తల్లి. దైవం ఇచ్చిన దానిలో ది తృప్తిగా జీవించినట్లయితే నీకు ఈ యొక్క దుఃఖాలే రావు కదా. లభించిన దాన్ని స్వీకరించు, తృప్తితో సంతోషంగా ఉండు, దేనికి కూడా భయపడవద్దు.
ఈ sai అనుమతి లేనిదే ఇక్కడ ఏదీ జరగదని గుర్తుంచుకో. ఈ sai బలము నువ్వే. అలాగే ఈ సాయిని ఆశ్రయించావంటే నా ధైర్యము, నా బలము, నా యొక్క బలము నంతా నువ్వే అన్నంతగా మారిపోతావు. కర్మఫలము అనేది చాలా గొప్పది. నీ కర్మకు తగిన ఫలం అనుభవించాక తప్పదు. నువ్వు చేసే కర్మ చెడైతే నీకు చెడు అనేది తప్పకుండా అనుభవించే తీరాలి. అలాగే నువ్వు చేసే మంచి కర్మ నీకు భగవంతుడు మంచిని చేకూర్చేటట్టు రాసి పెడతాడు. దీని గురించి ఒక కథ కూడా ఉందండి. ఒకప్పుడు జనమేయుడు చాలా కాలం పట్టే యజ్ఞం ఒక దాన్ని తలపెట్టి చేస్తూ ఉన్నాడు. అక్కడికి ఒక కుక్కపిల్ల వచ్చిందట. దాన్ని జనమేయుని తమ్ముళ్ళు కొట్టారు. అది పెద్దగా ఏడుకు ఏడ్చుకుంటూ తల్లి దగ్గరికి వెళ్ళింది. ఆ తల్లి పేరు సరము. సరమ దేవతల కుక్క. తల్లి కొడుకుని అడిగింది, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరు నిన్ను కొట్టింది అని. జనమేయుని యజ్ఞం దగ్గర అతని తమ్ముళ్ళు కొట్టారు అని చెప్పింది ఆ కుక్క కొడుకు. నీవేమైనా చేయకూడని పని చేశావా అని ప్రశ్నించింది ఆ సరమ కుక్క. నేను ఏ తప్పు చేయలేదు, అక్కడ పదార్థాల్ని వాసన చూడ వాసన చూడలేదు, కన్నెత్తి కూడా చూడలేదు అన్నాడు కొడుకు కుక్క. కొడుకు చేయని తప్పుకు దండింపబడటం సరమ సహించలేకపోయింది. సరాసరి జనమేయుడు ఉన్న చోటుకు వచ్చింది. కోపంతో ఇలా అంది, వీడు నా కొడుకు ఎలాంటి తప్పు చేయలేదు, ఎందుకు కొట్టారు నా కొడుకుని అని నిలదీసింది. జనమేయుడు గాని అతని తమ్ముళ్ళు గాని నోరు మెదపలేదు. మౌనం వల్ల చేసిన నేరం ఒప్పుకున్నట్లు అయిపోయింది. అప్పుడు సరమ కుక్క ఇలా అంటుంది, ఈ పని చేయవచ్చు, ఈ పని చేయకూడదనే విచక్షణాగానం లేకుండా సాధువులకు పేదవారికి ఎవరు నీతి తప్పి కీడు చేస్తారో వారికి ఏ కారణం లేకుండా భయానకమైన ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి. అమాయకుడైన నా కొడుకుకి కీడు కలిగించారు. అందుకు ప్రతిఫలంగా మీరు భవిష్యత్తులో మిక్కిలి దుఃఖాన్ని అనుభవిస్తారు అని చెప్పి వెళ్ళిపోయింది ఆ కుక్క. ఆ సరము కుక్కట్లు అన్నట్లుగానే జనమేయుడు కొద్ది కాలంలోనే గొప్ప బాధను అనుభవించక తప్పలేదు. అతన్ని బాధ నుండి తప్పించలేకపోయింది అతను చేసిన కర్మ. కాబట్టి కర్మ అనేది ఎప్పుడు కూడా వదలదు. తప్పకుండా కాలం కర్మ ఫలితాన్ని ఇచ్చే తీరుతుంది. అది అనుభవించి తీరక తప్పదు. కాబట్టి మనం చేసే ప్రతి పని కూడా మంచి పనిగా ఉండాలని మన బాబాగారు ప్రతి సందేశంలో చెబుతూ ఉంటారు. ఇతరులకు సాయం చేయటం కానీ, ఇతరులకి మనం మాట సాయమైనా, చేతల సాయమైనా, కడుపుకి అన్నం పెట్టడమైనా, ఏదైనా సరే ఇతరుల్ని బాధపడకుండా చూసుకోవటమే అది ఒక మంచి పని లెక్క. అదేవిధంగా ఇతరులకి సాయం చేయనా పర్వా సాయం చేయకపోయినా పర్వాలేదు, ఇతరులకి మంచి తలవకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం తలవద్దని ఎప్పుడు మన బాబా బాబాగారు చెప్పే మాట అనేది మనం పాటించినప్పుడు మనకున్న కర్మ ఫలితాలు తగ్గటమే కాకుండా మనం చేసే మంచి వల్ల పూర్వజన్మ పాపాల నుంచి కూడా మనం విముక్తులం అవ్వచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.